హాయ్, అందరికీ నమస్తే అండి. మనం ఇప్పుడు పల్నాడు జిల్లా సత్తెనపల్లి మండలం కొమరపూడి గ్రామంలో వెంకటరెడ్డి మాస్టర్ దగ్గర ఉన్నామండి. ఈయన కోలాటాలు మనం మన వీడియోల్లో చాలా పెట్టాము, చూశారు కదా. మన యూట్యూబ్ ఛానల్లో చాలా ఉన్నాయి. అసలు ఈయనకి ఈ కళ ఎలా అబ్బిందో మనం ఒకసారి తెలుసుకుందాం. ఈయన బాల్యం ఏంటి, వీళ్ళ తల్లిదండ్రుల గురించి, వీళ్ళ పిల్లల గురించి, ఈయనకి ఈ కళ ఎలా అబ్బిందో, ఎన్ని జిల్లాల్లో నేర్పారో, ఎంతమంది స్టూడెంట్స్ ఉన్నారో ఆయన మాటల్లో నిన్న. మాస్టరు, అసలు మీ బాల్యం ఎలా గడిచిందండి?
చెప్పండి. మేము మా తల్లిదండ్రులకి సంతానం ఐదుగురు అండి.
స్పీడ్గా.
ఐదుగురు, ఇద్దరు అబ్బాయిలు, ముగ్గురు అమ్మాయిలు.
ఇద్దరు అబ్బాయిలు, ముగ్గురు అమ్మాయిలు మీకు.
ముగ్గురు అమ్మాయిలు. మేము ప్రోగ్రాం ఫస్ట్ సారి మా గురువు గారు మున్నంగి అండి.
మీ గురువు గారిది మున్నంగి.
మున్నంగి వంగ సుబ్బారెడ్డి గారు అని, సుబ్బారెడ్డి గారు.
ఓకే, వంగా సుబ్బారెడ్డి. ఓకే ఓకే.
తర్వాత కొండా కోటిరెడ్డి గారి దగ్గర కూడా నేర్చుకున్నామండి. పులిపుర వెంకటేశ్వర రెడ్డి గారి దగ్గర కూడా నేర్చుకున్నాం. అట్లనే తిరుపతి బ్రహ్మేశ్వరరావు దగ్గర కూడా నేర్చుకున్నాను. నలుగురు మాస్టర్ దగ్గర నేర్చుకున్నాను భజన, చెక్క భజన. ఫస్ట్ నాది 20 సంవత్సరం నుంచి స్టార్టింగ్ అండి నాది. అప్పుడు భజన, చెక్క భజన నేర్చుకునేవాడిని. భజన నేర్చుకుంటా మా గురువు గారి దగ్గర నన్ను మా గురువు గారు సుబ్బారెడ్డి గారు మెరటగా ఉన్న సమాజంలో మెరటగా ఉన్నానని చెప్పి లోన తీశారు.
మెరిట్గా ఉన్నారని తీశారు.
మెరటగా తీసి లోన తీశారు. ఇంకా అక్కడి నుంచి స్టార్ట్ చేశారండి. అక్కడి నుంచి నేర్పాలి అని నేను కూడా మాస్టర్ కావాలి అని ఆలోచనతో స్టార్ట్ చేశాను.
అయితే మీ తల్లిదండ్రులు, మీ తండ్రి ఏం చేసేవాళ్ళండి?
వ్యవసాయం
వ్యవసాయం చేసేవాళ్ళు. మీకైతే ఈ నేపథ్యం లేదు.
లేదు, మా అప్పుడేం లేదండి, లేదు.
మీ తండ్రి మీ తాతల కాలంలో ఈ కోలాటం నేపథ్యం లేదు,
తర్వాత నేర్చుకున్నామండి. నేర్చుకోవాలని కుతూహలం ఉంది, నేర్చుకున్నామండి.
నేర్చుకున్నారు. మీ వివాహం అయిన తర్వాత మీకు ఎంతమంది పిల్లలండి?
మాకు ఇద్దరు అబ్బాయిలు. పెద్ద అబ్బాయి ఇప్పుడు ఫీల్డ్లో ఉన్నాడండి. ఇగో ఈ అబ్బాయిను ఫీల్డ్లో ఉన్నాడండి. భజనది కోలాటం అది రెండు నేర్పుతాడు.
ఇద్దరు పిల్లలకి నేర్పారా?
అంటే నేర్చుకున్నారు కానీ చిన్న అబ్బాయిని జాబ్ చేస్తా ఈ ఫీల్డ్లోకి రావట్లా.
ఓకే ఓకే. మీ మిస్సెస్ గారు లేరు కదండి?
చిన్న అబ్బాయి ఉన్నారు ఉన్నారు ఉన్నారు
ఉన్నారా? ఓకే ఓకే. ఇప్పుడు అంటే మాకు తెలియదు కదా, మేము ఎప్పుడు చూడలేదు కదా, అందుకని అడిగాం, సారీ.
ఉన్నారు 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 ఉన్నారు.
సరే, ఇప్పుడు మీరు ఈ కళని ఎన్ని జిల్లాల్లో నేర్పుతుంటారండి ఇప్పటికి ప్రస్తుతానికి?
కృష్ణా, గుంటూరు, ప్రకాశం,
కృష్ణా, గుంటూరు, ప్రకాశం,
3 జిల్లాలా?
నల్గొండ, నల్గొండ జిల్లా కూడా.
నల్గొండ కూడా, అంటే 4 జిల్లాలు నేర్పారు.
నల్గొండ.
నల్గొండ జిల్లా యాపల మాధవరం.
మీకు ఎంతమంది ఉన్నారు ఇప్పుడు స్టూడెంట్స్?
ఓ ఒకరండి. నేను నేర్పిన గల్లీలన్నీ తాతలకి, తండ్రులకి, మనవరాళ్ళకి మూడు మూడు స్టెప్పులుగా నేర్పానండి. ఏ ఊళ్ళో పట్టినా ముగ్గురు ముగ్గురు మూడు తరాలుగా నేర్పా.
అంటే మనకు పరిచయమే 4 నెలలు అవుతుంది. అంటే వినాయక చవితికి మనకు పరిచయం అయింది. అప్పుడు కొంచెం నాకు బాగా తెలిసింది మీ గురించి. మా ఊర్లో చేసాం కానీ అది మన యూట్యూబ్లో లోడ్ చేస్తే దాని దగ్గర దగ్గర 15 లక్షల మంది చూశారు. అది బాగా వెళ్ళిందండి, బాగా ప్రశంసలు కూడా వచ్చినాయి.
దానివల్ల ఇప్పుడు మా ఫోన్లు ఎక్కువ వస్తున్నాయండి. ఓ ఎక్కువ ఫుల్గా అసలండి.
మీకు ఫోన్లు కూడా వచ్చి ఉంటాయి. ఓకే ఓకే, అవునవును.
కడప, కర్నూలు, అనంతపురం, చిత్తూరు, ఇటు వచ్చే విశాఖపట్నం, విజయనగరం అలా
ఓకే ఓకే. చిన్నపిల్లలకు కూడా మీరు బాగా నేర్పుతున్నారు, చూసాం మేము మొన్న. కాకపోతే వాళ్ళకి 2-3 రోజులు ట్రైనింగ్ ఇచ్చేసరికి కొంచెం తడబడ్డారు.
అది అదే.
అయితే మీరు 10 రోజులు ట్రైనింగ్ ఇస్తే బాగా చేస్తారండి.
ఇవాళ ఎర్రగంటపాడు ఉందండి ప్రోగ్రాం,
ఇప్పుడు మనకి ఇక్కడ ఏదో మీరు ఇవాళ ప్రోగ్రామ్ అన్నారు కదా, ఎర్రగంటపాడు అంటే మన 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 చుట్టుపక్కల కూడా మీరే.
ఎర్రగంటపాడు. అసలు టీములన్నీ అసలు చుట్టుపక్కల ఊళ్ళన్నీ ఉన్నాయండి. లేడీస్ టీములు ఉన్నాయి, చెక్క భజనలు ఉన్నాయి, కోలాటాలు ఉన్నాయి, జెంట్స్ ఉన్నారు, అన్ని టీములు ఉన్నాయి.
ఓకే. అవును
పర్వాలేదు, బాగా చెప్పింది. ఒక చెక్క భజన ఫస్ట్ భజన నేను చెక్క భజన అండి. కోలాటం అంటే 20 సంవత్సరాల కిందే కోలాటం నుంచి స్టార్ట్ అయింది.
అవును.
అది ఫస్ట్ నాది 40 సంవత్సరాల నుంచి కూడా చెక్క భజన ఎక్కువ.
మీరు మామూలుగా ఇప్పుడు ప్రస్తుతం ఏమేమి నేర్పుతున్నారండి స్టూడెంట్స్కి?
చెక్క భజన, కోలాటం రెండు నేర్పుతున్నానండి.
చెక్క భజన, కోలాటం, ఇంకా తాళం భజనలు అయితే లేడీస్కి సంబంధించినవి కదా.
కోలాటం తాళం భజన గుళ్ళోకి వెళ్తుంటానండి. గుళ్ళకి వెళ్ళేప్పుడు అంటే నేర్పడం కాదండి, గుడికి వెళ్తుంటాను.
మీకైతే ఇప్పుడు బాగా ప్రాక్టీస్ అయింది చెక్క భజన ఒకటి, కోలాటం.
చెక్క భజన అంటే కోలాటం. చెక్క భజనలో గోల్డ్ మెడలిస్ట్ అండి, 10 గ్రాములు బంగారం
గోల్డ్ మెడల్ కూడా వచ్చింది చెక్క భజనలో.
చెక్క భజనలో. అది బండారుపల్లి అని అక్కడండి.
ఓకే ఓకే.
ఇక్కడ బృగబండలో ఒకటి చెక్క భజన, తోటల బల్లూరు
ఇప్పుడు కృష్ణా జిల్లా తోటలూరులో అప్పుడు ఏదో 24 టీమ్స్లో ఫస్ట్ వచ్చింది అన్నారు.
24 టీములు ఫస్ట్, 24 టీములు ఫస్ట్ కోలాటం. చెక్క భజనలో కూడా నాలుగు ఫస్ట్ ప్రైజ్ తీసుకున్నానండి.
అవును, ఓకే.
నాకు ఒకసారి కూడా సెకండ్ ప్రైజ్ తీసుకోలేదండి. ఎప్పుడు ఫస్ట్ ప్రైజ్. నేను పరిషత్తులో పాల్గొంటే మాత్రం ఫస్ట్ ప్రైజ్ తీసుకున్నానండి. బండారు
సరేనండి. అంటే ఇప్పుడు మాకైతే 50 దాకా వచ్చేసినాయి, మాకంత స్టామినా లేదు. కానీ మీకు అరౌండ్ ఒక 70 వరకు ఏజ్ ఉందండి.
అది
ఇప్పుడు మీ వయసు ఎంత?
67.
67. అంటే ఒక 3 సంవత్సరాలు 70లోకి ఎంటర్ అవుతున్నారు త్వరలో.
అట్లా ఇది
అయినా ఈ 70లో ఎంటర్ అయినా ఇంత స్టామినా ఎలా ఉంది మీకు?
జీన్స్ ప్రభావం కూడా ఉంటుందండి. పెద్దోళ్ళు చెబుతుంటారు, మా తల్లిదండ్రులు కూడా వాళ్ళ జీన్స్
అంటే ఆ విజయరాశి ఏంటో మాకు కూడా చెప్పండి కొంచెం.
ప్రభావం ఏదన్నా కానీ జీన్స్ ప్రభావం. మా తల్లిదండ్రులు కూడా వాళ్ళ 90 సంవత్సరాలు వచ్చినా కానీ పొలం వెళ్ళటం కానీ ఏదైనా చేయటం కానీ పొలం వెళ్ళిచ్చేది అండి మా అమ్మగారు. 90 సంవత్సరాల వయసు వచ్చినా కానీ పొలం వెళ్ళిచ్చేది.
అవును అవును అవును.
జీన్స్ ప్రభావం వల్ల నేను అనుకోవడం, నా ఉద్దేశంలో ఆ భగవంతుడు ఇచ్చింది మాకు, మా తల్లిదండ్రులు ఇచ్చిన జీన్స్ ప్రభావం అనుకుంటాను నేను.
ఆ రోజుల్లో వాళ్ళు అంతేలేండి.
కాళ్ళు నొప్పులు.
ఇప్పుడు మా నాన్నగారు కూడా 85 సంవత్సరాలు ఉన్నారు. ఇప్పుడు మాకు 50 వచ్చేసరికి సీన్ అయిపోయింది. లేదు. ఓకేనండి. మరి చూశారు కదండి, మాస్టారు 70 సంవత్సరాలు ఇచ్చిన ఎంత స్టామినాతో వర్క్ చేస్తున్నారో మన వీడియోలో మీరు చూశారు. మాస్టర్ నెంబరు మీకు స్క్రోలింగ్ లో కానీ చూడండి, మాస్టర్కి కాల్ చేసి మాట్లాడండి. మీకు కూడా ఎక్కడన్నా ఇలా కోలాటాలు నేర్చుకోవాలి అనుకుంటే మాస్టర్కి ఫోన్ చేయండి.
అబ్బాయి అబ్బాయి.
మాస్టర్ వీడియోలు ముందు ముందు ఇంకా నేను అప్లోడ్ చేస్తాను, చూడండి. ఉంటానండి, ఇంతే ఈ వీడియో. Bye bye.